Check check one.
భయ్యా, एक సెకండ్ ठहरो ना.
ఏంటిది? గంజాయా లేదా ఏంటిది? నల్లమందా తాచా?
ఉమ్.
ఎవడు
వెనక్కి వచ్చి జూమ్ చేసుకో కావాలంటే ఏముంది.
నేను జూమ్ చేయడం కాదు, మన వాళ్ళు ఎల్సీలు మన వరకు వస్తుందని చెప్పి నేను పైకి లేపా కెమెరాని.
పని చేస్తలేదు ఏంది ఇది?
రాలేదు, ఇప్పుడు వచ్చింది.
నైంటీ సిక్స్ థౌసండ్ రాలేదు సార్ నెట్. అయితే నేను కాల్ చే అవును. అయితే అడిగాను మీరు ఎందుకంటే దగ్గర ఫోర్ డేస్ అవుతుంది ఇప్పుడు దాకా. మరి ఎట్లా ఉంటుంది అంటే, లేదు సార్, వెబ్సైట్ పంపించి కాల్ చేసి కాల్.
Significant breakthrough this S O T Malkajgiri ఒక two three three point five K G opium seize చేయడం జరిగింది. Two point five K G above ఉన్నప్పుడు ఇది కమర్షియల్ క్వాంటిటీ అవుతుంది. త్రీ పాయింట్ ఫైవ్ కేజీ ఉంది. It's a major very important breakthrough before thirty first December, because entire state police is focused on this illegal transportation, selling of contraband narcotic drugs. ఆ ప్రాసెస్లో ఫోకస్ వెల్ ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేస్తున్నప్పుడు opium three point five K G opium seize చేయడం జరిగింది. అది మీ ఇందాక చూశారు. ఇది ఇది section seventeen and eighteen A eighteen seventeen B and seven eighteen A ప్రకారం ఈ నేరం, దీనికి శిక్ష ట్వంటీ ఇయర్స్ వరకు, టెన్ ఇయర్స్ నుంచి ట్వంటీ ఇయర్స్ వరకు నేరంకు శిక్ష ఉంటుంది.
ఇందులో ఉన్నటువంటి important accused, the interstate gang, there వాళ్ళు రాజస్థాన్ రూట్స్లో ఉన్న వాళ్ళు. ఇక్కడ హైదరాబాద్లో కూడా వాళ్ళకు యాక్టివిటీ బిజినెస్ ఉంది. అయితే వీళ్ళు రాజస్థాన్ నుంచి తీసుకొచ్చి ఇక్కడ న్యూ ఇయర్ సెలబ్రేషన్ సందర్భంగా అమ్మడానికి ప్రయత్నం చేస్తుంటే పట్టుకోవడం జరిగింది. ఇందులో ఉన్న ముఖ్యంగా అక్యూజ్ శశిపాల్ బుష్ బిష్నోయ్ అండ్ మదన్లాల్ బిష్నోయ్, వీళ్ళిద్దరూ అక్యూజ్డ్. ఈ శశిపాల్ బిష్నోయ్ అనే అతను ఇంతకుముందు కూడా ఈ నేరంలో పట్టుబడడం జరిగింది. ఇతన్ని ఆ కేసులో కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ఈ మదన్లాల్ బిష్నోయ్ అనే అతను ఒక జీవీఆర్ ట్రావెల్స్ అనే ఏజెన్సీలో వాళ్ళలో ఈయన బస్ని వాళ్లకు హైరింగ్ పర్పస్కి ఇచ్చాడు. But he was not having sufficient money. అది లాసెస్ వచ్చాయి. దాని ప్రాసెస్లో ఈజీ మనీ కోసం అని చెప్పేసి ఇలీగల్ ట్రాన్స్పోర్టేషన్, ఓపియం అయితేనే బాగా జరుగుతుంది, లేకుంటే కాంట్రబాండ్ డ్రగ్స్ తీసుకొస్తే బెటర్ మనీ వస్తుంది అని చెప్పేసి మదన్ లాల్ ఆయనను ఎంకరేజ్ చేసినందుకు, శశిపాల్ శశిపాల్ ఎంకరేజ్ చేసినందుకు మదన్ లాల్ ఈ బిజినెస్లో రావడం జరిగింది. వీళ్ళు ట్రాన్స్పోర్టేషన్ బస్సు ద్వారా అక్కడి నుంచి చేయడం చేశారు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ వాళ్ళ ఫ్రెండ్స్కి ఉన్న వాళ్ళకి అమ్మడానికి చిన్న చిన్న ప్యాకెట్స్ మీరు చూస్తున్నారు, అలా తయారు చేసి హ్యూజ్ క్వాంటిటీ ఆఫ్ మెటీరియల్ వాళ్ళ దగ్గర ఉంది. దీన్ని పట్టుకోవడం వల్ల మనం ఒక ఇంపార్టెంట్ ఈ బ్రేక్ త్రూ వల్ల చాలా ఇటువంటి ఎవరైతే డ్రగ్స్ను వాడి థర్టీ ఫస్ట్ డిసెంబర్ ముందు కానీ థర్టీ ఫస్ట్ డిసెంబర్ నాడు కానీ మన హైదరాబాద్ నగరంలో కానీ వేరే చుట్టుపక్కల ఏదైనా వేరే నగరంలో అమ్మిన తర్వాత అక్కడ కానీ సెలబ్రేట్ చేసే ఈవెంట్స్ని మనము థ్రాటిల్ చేసినట్టయింది. It is దీనికి చేసినటువంటి S O T Malkajgiri D C P, then his entire టీమ్ని నేను అప్రిషియేట్ చేస్తున్నాను. దీంట్లో పార్టిసిపేట్ చేసినటువంటి ఆఫీసర్స్ని Giridhar D C P S O T, then A Ramulu inspector, B Praveen Kumar inspector Kushaiguda, B Parameshwar sub inspector, P Vasudev sub inspector, M Prasad sub inspector, Y Srinivas constable officer, M Ravikanth constable officer, G Rama Ramesh Goud constable officer and Shravan Kumar constable officer and Mohammed Ayub Khan constable officer. వీళ్ళందరినీ అప్రిషియేట్ చేస్తున్నాం. వీళ్ళ కోసం we will be giving them cash rewards. అంతేకాకుండా మేము ఒక సెమినార్ కూడా ఈరోజు కండక్ట్ చేయడం జరుగుతుండే ఇవాళ. దాంట్లో పాటుగా ఈ బేసిక్ యాక్ట్లో ఎలా